ఇంజినీరింగ్‌లో బ్యాంకింగ్, ఫైనాన్స్, బీమా కోర్సులను కూడా ప్రవేశపెట్టాలని రాష్ట్ర ఉన్నత విద్యాశాఖ నిర్ణయించింది. ఈ మార్పును అందిపుచ్చుకోవడానికి యూజీసీ స్వయం ప్రతిపత్తి ఉన్న 17 ఇంజినీరింగ్ కళాశాలలు ఇప్పటికే ముందుకొచ్చాయి. దీనిపై విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం, ఉన్నత విద్యామండలి చైర్మన్ ఆచార్య లింబాద్రి, కార్యదర్శి శ్రీరామ్ వెంకటేష్, జేఎన్టీయూహెచ్ అధికారులు ఇటీవల ఇంజినీరింగ్ కళాశాల ప్రిన్సిపాళ్లతో చర్చించారు. బ్యాంకింగ్, ఫైనాన్స్, బీమా రంగాల్లో ఉద్యోగ అవకాశాలు అపారంగా ఉండటంతో ఇంజినీరింగ్లో వీటిని మైనర్ డిగ్రీగా ప్రవేశపెట్టాలని నిర్ణయించారు. మెకానికల్, ఎలక్ట్రికల్, సివిల్ తదితర కోర్సుల్లో బ్రాంచీల్లో చేరిన వారికి ఉద్యోగ అవకాశాలు తగ్గిపోవడంతో మరిన్ని అవకాశాలను సృష్టించడానికి అఖిల భారత సాంకేతిక విద్యామండలి ఈ మైనర్ డిగ్రీ విధానాన్ని కొన్నేళ్ల క్రితమే ప్రవేశపెట్టింది. దీంతో బీటెక్ మెకానికల్ చదువుతున్న వారు data science, artificial intelligence and machine learning, cyber security లాంటి వాటిల్లో ఏదో ఒక దాన్ని మైనర్ డిగ్రీగా ఎంచుకోవచ్చు. ఇప్పుడు ఇదే పద్ధతిలో రాష్ట్ర మైనర్ డిగ్రీ విధానంలో బ్యాంకింగ్, ఫైనాన్స్, బీమా కోర్సులను కూడా ప్రవేశపెడితే విద్యార్థులకు ఉపాధి అవకాశాలు మరింతగా మెరుగవుతాయని హైదరాబాద్లోని జేఎన్టీయూ అకాడమిక్ ప్లానింగ్ విభాగం సంచాలకులు ఆచార్య లక్ష్మణరావు తెలియజేశారు.